ఓం గంగడపతేమో నమ్మ ఐన్ సరస్వత్యే న్రీం కాళికాయ నమో నమ ద్రామ్ దాత్రేయాయ నమ ఓం నమ శివాయ శివాయ నమో నమ శ్రీమాత్రే నమో క్రీం క్రీం మహాకాళికాయ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో ఓం నమో భగవతి పుత్రుదీర్థాయ నమో నమ స్వదామో యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారమండి ప్రధానంగా గోచారీత్య ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలిగి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు కానీ ఈ యొక్క మాతృమూలకమైన పితృదోషం కానీ పితృమూలకమైన పితృదోషం కానీ నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకుని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా విశ్లేషణ చెప్తున్నాం ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకం గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి మీకు అంతా కూడా ఈ గ్రహస్థితి ఈ రకంగా ఉంటే గోచార గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్ట యోగం కలిసి వస్తుందని చెప్పి లాభాలు గణిస్తాయని చెప్పి గ్రహాల యొక్క స్థితిగతి వాళ్ళ వల్ల ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆగామి స్వచ్ఛిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటే జ్ఞాత అజ్ఞాత కృత సంచిత ప్రారబ్ద కర్మలు అంటే ఈ కర్మలు చేశానంతి మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అంతా కూడా పితృదేవతలకి పితృస్థానానికి అంతా కూడా చేరడానికి ఎటువంటి కర్మలు ఆచ ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మా మనిషి అంతా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ అనేది శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది ఆత్మ అనేది దాన్ని ఏమంటారంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదు పదహారు రోజుల దాకా దాన్ని ప్రేతము అంటారు దానికి ఏమైతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికి అంటే అంతా కూడా వెళ్తుంది ఈ యొక్క యాతన శరీరంతో ఆత్మ అంతా కూడా యాతనా శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి ప్రధానికి ఏమీ ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్కికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదన్నా శిక్షలు అనేది ఉంటే కనుక పాపకర్మాలు దుష్కర్మాలు చేసి ఉంటే కనుక ఆత్మ కానీ ఆ జీవుడు కానీ పాపకర్మలు చేసుకుంటే నరకబాధలు అనుభవించడానికి యాతన శరీరం అనేది ఉంటుంది లేదు ఈయన పుణ్యాత్ముడు పుణ్యకర్మలు చేసుకున్నాడు దేవతా స్మరణం చేసుకున్నాడు క్రతులు చేశాడు ఈ యొక్క ఆత్మ అంతా కూడా పరిశుద్ధంగా ఈ యొక్క ఆ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మకుడుగా అనంతంగా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హుడైనంత కూడా ఈ యొక్క శుద్ధిగా ఉంది ఇదంతా కూడా దేవలోకాలనుకెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికి అంతా కూడా భోగ శరీరం అనేది వస్తుంది అనమాట స్వర్గలోకంలో ఉండడానికి భోగ శరీరం అంటారు దాన్ని అంతా కూడా పుణ్యాన్ని అనుభవించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతనా శరీరంతో నరగబాధులు అనుభవిస్తూ ఉంటారు ఇది యాతన శరీరానికి ఉండడం కానీ ఈ యొక్క భోగ శరీరంతో ఉండడం కానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణమంతా కూడా జరుగుతూ ఉంటుంది సంవత్సర కాలం పాటు జరుగుతూ ఉంటుంది అన్నమాట యాతన శరీరంలో తోటి తర్వాత ఊర్ధ్వలోకాలకి పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న ఈ యొక్క ఆ జీవుడు చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరు జన్మ అనేది ఉంటుంది ఈ యొక్క ఒక శరీరం విడిచిన తర్వాత ఒక భాగమంతా కూడా పితృలోకంలో స్థిర నివాసంగా ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మనంతా కూడా విభజించబడుతుంది ఒక ఆత్మనంతా కూడా పుణ్యలోకాల్లో పుణ్యాన్ని అనుభవించే విధంగా మరో జన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మాన్ని అంతా కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట పూర్వజన్మలు చేసుకున్న పుణ్యము ఇహ జన్మలు చేసుకున్న పుణ్యాన్ని బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్షకారకులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణమవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల పితృదోష నివారణం అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృణా శాశ్వత పరబ్రహ్మలు ఒక స్థిరమాస్తి అంతా కూడా ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలంతా కూడా మోక్షస్థానంలో ఉండడానికి కారణం అవుతుంది ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అయితే పూజా విధానం ఉంటుందన్నమాట ఇది పుణ్యక్షేత్రాల్లో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ ప్రాంతాల్లో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ దీనికంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే గోకర్ణ పుణ్యక్షేత్రం గోకర్ణ పుణ్యక్షేత్రం ఆత్మలింగం ఉంటుంది ఆత్మలంగణం ఉన్న ప్రదేశంలో అంతా కూడా ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల గోకర్ణ పుణ్యక్షేత్రంలో పరివాహ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా ఉంటారు కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా అత్యంత పుణ్యప్రదంగా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం హోమాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో మీ పితృదోషం కానీ పితృశాపం కానీ ఉంటే గనక ఈ పరిహారం ఆచరించుకుంటే పితృనాం శాశ్వత పరబ్రహ్మ ఒక స్థితి ఆశించేత్తాం అని చెప్పేసి వేదమంటుంది కనుక ఈ ఒక పితృదేవతల ప్రీతికరంగా నాలుగు తరాల వల్ల పేర్లంతా కూడా మధ్వంశానం మాతృవంశానం ఈ యొక్క మీ వంశాన్ని చెందిన వాళ్ళు తండ్రి వంశము తర్వాత అమ్మగారి వంశము సబంధు కాణం ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా యాక్సిడెంట్లో పోయారు కానీ చిన్న వయసులో అనారోగ్యంతో పోయారు అని చెప్పేసి కానీ గతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పిండ ప్రదాలు చేసి తిల తర్పణాలు చేయించి తర్వాత తిల హోమం అనేది ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణులకంతా కూడా భోజనాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట అక్కడంతా కూడా వత్సదానము తిలదానము అని కూడా షోడశ దానాలన్నీ కూడా చేస్తారు గోదానం హిరణ్య దానం భూదానం కూడా చేయవచ్చు ఈ యొక్క ఆవు దూడని కలిపి ఈ యొక్క వృషభాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క గోమాత దానం చేసుకోవడం వల్ల ఆరు నెలల గ్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ గలుగుతుంది సర్వే పితృనా శాశ్వత మోక్ష సిద్ధి సంకల్పంతోటి సంకల్పంతో పితృదేవతలంతా కూడా పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడికంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టే మరో జన్మ అనేది ఆధారంగా ఉంటుంది మరియు మీరు చేసుకునే వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి పుణ్యలోకాల్లో అంతా కూడా సిద్ధించాలి మోక్ష ప్రాప్తి కలగాలి అంటే కనుక మీరు మీ పితృదేవత కీర్తికరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అన్నదానం చేయాలి తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానము నవమ అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది లగ్న చక్రవశాత్ లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక లా రాశిని చూసుకోండి ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రామాణికంగా చెప్తున్నాను ఇక్కడ అంతా కూడా ప్రధానంగా మూడు గ్రహాలంతా కూడా దీనికి కేంద్రంగా చెప్పుకుంటుంది రాహు కానీ కేతువు కానీ నవమ స్థానంలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్ ఈ యొక్క పితృదోషం ఉంటుంది అని చెప్పేసి అంటారు మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు కలిసి ఉన్న ఏ లగ్నమైనా కానీ మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య సూర్యభగానుడి ఉన్న చతుర్థ స్థానంలో ఉన్న సూర్య సూర్యభగణనుడి ఉన్న పరస్పర వీక్షణ అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి ఈ యొక్క మనస్పర్ధలు అనేది ఉండడం కానీ ఏకాభిప్రాయం రాయడానికి సమయం ఉండడం కానీ అన్నతముల యొక్క సఖ్యత లేకపోవడం కానీ ఇవన్నీ కూడా పితృదోషానికి కారణమవుతుంది సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది సంతానం అనేది కళ్యాణమైన తర్వాత ఆలస్యంగా జరుగుతూ ఉండడం కానీ కొంతమందికి పుత్ర సంతానమే ఎక్కువ ఉండడం కానీ స్త్రీ సంతానం లేకుండా ఉండడం కానీ కొంతమందికి అయితే నలుగురు కానీ ఐదుగురు కానీ స్త్రీ సంతానమే ఉండడం కానీ ఇదంతా కూడా పితృ పితృదోషం కిందే పరిగణించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం కానీ అన్ని ఉన్నప్పటికి కూడా మనశ్శాంతి లేకపోవడం కానీ రోగబాధలతో దీర్ఘకాలికంగా రోగబాధలతో ఇబ్బంది పడుతుండడం కానీ అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కానీ ఇవన్నీ కూడా పెద్ద దోషానికి కారణమవుతుంది ఈ దోషం నుంచి పరిహారం కావాలి అంటే కనుక మీను చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉండండి తర్వాత మీకు అంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే గనక పితృదోషము పితృశాపము మాతృమూలకమైన దోషం కానీ బయటపడడానికి ఇంకా ఆస్కారం ఉంటుంది వృషభ రాశి జాతకులకి మీ జాతకం లగ్న చక్రవశాత్తు వృషభ లగ్నం కానీ వృషభ రాశి జాతకులు కానీ లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి ఈ యొక్క రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా ఈ యొక్క పితృదోషమో పితృశాపం అంతా కూడా మీ లగ్న చక్రవశాత్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి చతుర్థ స్థానము నవమ స్థానం అంతా కూడా పితృస్థానం అంటారు చతుర్థ స్థానం మాతృమూలక స్థానం అని చెప్పేసి అంటారు ప్రధానంగా కానీ ఈ యొక్క ఈ స్థానంలో రాహు కానీ కేతులు కానీ ఉండడం కానీ సూర్య రాహుల కలి కాని శని రాహుల కలి కానీ శనికేతువులు కలిగి కానీ ఉంటే గనక ఈ యొక్క శనిశ్వరుడు యొక్క పరస్పర వీక్షణ సూర్య భగవానుడి మీద ఉంటే కనుక దీన్ని అంతా కూడా పితృదోషం అంటారు ప్రధానంగా నవమ స్థానంలో ఉన్న సూర్య భగవానుడి మీద శని భగవానుడి యొక్క దృష్టి పడది కనుక దీని పితృదోషం పితృశాపం అంటారు ప్రధానంగా మాతృమూలకమైన పితృదోషం ఉందా లేదా పితృమూలకమైన పితృదోషం పితృశాపం ఉందా అనేది మీరు విశ్లేషణ చేసుకొని జ్యోతిష పండితులతో మీరు అంతా విశ్లేషణ చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది దీనికి అంతా కూడా ప్రధానంగా పరిహారార్థం అంతా కూడా గోకర్ణం పుణ్యక్షేత్రంలో అంతా కూడా నారాయణ బలి విధానం చేయించుకోవడం ఈ యొక్క గోదానము హిరణ్యదానము భూదానం చేసుకోవడం కాశీ గయా పుణ్యక్షేత్రంలో కూడా పిండ ప్రధానాలు ఆచరించడం మరియు త్రిపండే శ్రాద్ధం కానీ ప్రధానంగా ఇరవై ఏడు పిండాలు కానీ మరియు అరవై నాలుగు పిండాలు కానీ నూట ఇరవై ఎనిమిది పిండాలు కానీ ఈ యొక్క నాలుగు తరాల వరకు కానీ ఐదు తరాల వరకు కానీ ఎంతమంది తరాల కన్నా కూడా మధ్వంశాన మాతృవంశానం సబందుకాన ఎవరైతే గతించి ఉన్నవాళ్ళు స్వర్గస్థ అయిన ఉన్నవాళ్ళు పితృదేవతల ప్రీతికరంగా ఈ త్రిపండి శ్రాద్ధ కార్యక్రమాలంతా కూడా ఆచరించడం తద్వారా మీకంతా కూడా మోక్ష ప్రాప్తి కలగడానికి పితృదేవతలకంతా కూడా శాశ్వత పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసం ఉండడానికి ఆస్కారం ఉంటుంది పితృశాపాన్ని నుంచి బయటపడడానికి ప్రయత్నం చేసుకోండి తద్వారా స్వదాదేవి ప్రీతికరంగా అమావాస్య రోజున తిలతరపణాలు ఆచరించడం కానీ స్వయంపాక దానం చేసుకోవడం కానీ పితృదేవతల ప్రీతికరంగా మహావిష్ణు స్వరూపంగా ఉన్న బ్రాహ్మణోత్మకంతా కూడా దక్షిణ సహితంగా స్వయంపాక దానం చేసుకోవడం అష్టేషు ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది సర్వే పితృనాం శాశ్వత శ్రీనివాస నివాసం అనే సంకల్పంతో ఈ యొక్క పితృదోష నివారణం అంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది వ్యాపారంలో లాభాలు గణించడానికి అంతా కూడా పితృదేవతలే కారణంగా ఉంటుంది పితృదేవతల ఆశీర్వాదం సర్వశ్రేష్టంగా ఉంటుంది శత సహస్ర ఆశ్వద అశ్వమేధ యాగాది కార్యక్రమాలు చేసుకున్న ఫలితం కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అతిరాత్రి అవాచ్యపేయ శాంతపన బ్రహ్మ యజ్ఞాది ఫలితం అంతా కూడా పితృదేవత ఆశీర్వాదం చేసుకోవడం వల్ల పితృదేవతల ఆరాధన చేయడం వల్ల మీకు పుణ్యప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది మీకంతా కూడా తద్వారా ఎవరైతే కనుక పితృదోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తున్నారో మీరంతా కూడా ప్రధానంగా మీ జన్మజాతకం అంతా కూడా జ్యోతిష్య పండుతులతో చూపించుకొని పరిహారం ఆచరించడం వల్ల పుణ్య కార్యక్రమాలు ఆచరించడం తిల హోమాన్ని చేసుకోవడం వల్ల అత్యంత పుణ్యప్రదంగా ఉంటుంది అష్టైశ్వర్య ప్రాప్తి అవుతుంది పితృదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతీ నమ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా జాతకాన్ని ప్రధానంగా కేంద్రంగా తీసుకుని మీ జాతకరీత్యా ఈ యొక్క లగ్న చక్రవశాత్తు పితృదోషంగానే పితృశాపం కానీ మాతృమూలమైన శాపం గాని స్త్రీ శాపం గానీ ముందా లేదా నిదారణం చేసుకోవాల్సి ఉంటుంది మేము చెప్పే పరిష్కారం ఆచరించడం వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది యోగం కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మి స్త్రీ నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా రుణ ఉన్నాయి భూతాగాధలు ఉన్నాయి ప్రాపర్టీ డిస్ప్యూట్స్ అనేది ఉన్నాయి కానీ ఇట్లాంటి కష్టాలు కానీ దుఃఖాలు కానీ ఉంటే కనుక ప్రధానంగా పితృశాపం కారణం అవుతుంది మాతృమూలకైన శాపం కలుగుతుంది ప్రధానంగా ఆలస్య కంజాలను అవుతుండడం కానీ ప్రధానంగా డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం కానీ ఇది కూడా పితృదోషం పితృశాపం కింద అవుతూ ఉంటుంది అనమాట దీన్ని స్త్రీ శాపం కూడా అంటారు ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఈ పరిహారం అంతా కూడా ఐదు పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరించడం గోకర్ణ పుణ్యక్షేత్రంలో కానీ త్రయంబకేశ్వరం దగ్గర అయినా కానీ మోక్షనారాయణ బలి విధానం తర్వాత కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మరియు ప్రయాగరాజ్ దగ్గరైనా కానీ విష్ణుపాదమున్న బీహార్ దగ్గర ఉన్న విష్ణుపాదం దగ్గరైనా కానీ గయాశ్రాదం దగ్గరైనా కానీ బ్రహ్మకపాలం దగ్గరైనా కానీ మరియు పిఠాపురం దగ్గరైనా కానీ త్రయంబకేశ్వరం దగ్గరైనా కానీ గోదానం హిరణ్యదానం చేసుకోవడం తిలశాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ఇవ్వ త్రిపండి శ్రాద్ధము అరవై నాలుగు పిండాలు కానీ నూట ఇరవై ఎనిమిది పిండాలైనా కానీ ఈ యొక్క పితృదేవతలు గతించిన వాళ్ళ ఉన్న వాళ్ళ పేరు మీద పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడం మోక్షనారాయణ బలి విధానం ఆచరించడం తిలదర్పణాలు చేయడం తిలహోమాన్ని ఆచరించడం గోదానం చేసుకోవడం వల్ల పుణ్య కార్యక్రమాలు అన్నదానం చేయించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది బీదవాళ్ళకి వస్త్రానం చేసుకుంటే కీర్తి ప్రదర్శలు సంఘంలో గౌరవం పెరుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజయోగం కలిగిస్తుంది మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి వీరంతా కూడా పరిష్కారం ఆచరించండి విశ్లేషణ చేసుకున్న తర్వాత మీకు దత్తనాడి ప్రకారంగా లగ్న చక్ర ప్రకారంగా అంతా కూడా పరాశర సంహితలో చెప్పిన ప్రకారంగా మోక్షనారాయణ బలి విధానం అంతా కూడా ఈ యొక్క గరుడ పురాణంలో చెప్పిన విధానంగా అంతా కూడా పరిష్కారం ఆచరించిన వాళ్ళకి సర్వే పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి అని చెప్పేసి అంటుంది వేదం అంతా కూడా పితామహ పర్పితామహ వసురుద్ర ఆతిథ్య స్వరూపంగా ఉన్న పితృదేవతల ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుంది వంశాభివృద్ధి అంతా కూడా కారణం ఉంటుంది అష్టైశ్వర్ యోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది కళ్యాణ యోగం సిద్ధిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత